హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక్కడ అడవిలోనే గొర్రెలు కాస్తూ ఉన్నాను నేనైతే. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి, మనమైతే పొలాల్లో ఇప్పుడు గొర్రెలు మేపు ఇక్కడ అడవిలోనే ఉన్నాము. హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మనం పొలాల గట్టల్లో ఇక్కడ గొర్రెలు కాస్తూ మనం ఇక్కడైతే లైవ్ చేయడం జరుగుతున్నది అడవిలోనే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ భోంచేసారా?